అంటే ఈ మాసములో ఎన్నో కష్టాలు, బాధలు, అవమానాలు పడ్డాము, ఏడ్చినాము, సంతోషించాము. నాకు ఎవరున్నారనిపించినది కొన్ని పరిస్థితులు. అసలు ఎవరెందుకు ఉండారా, నాకు దేవుడు ఉన్నాడు కదా అనిపించినది. ఒంటరి అనిపించినది. నేను ఒంటరిని కాదు, నాకు దేవుడు తోడుగున్నాడు అనిపించినది. ఏడ్చినాం కదా, సంతోషించాం. ఈ 30 రోజులు మన జీవితాన్ని ఒకసారి వెనుకకు తిరిగి చూస్తే కలవరాలు ఉన్నాయి, కంగారులు ఉన్నాయి, ఏడుపులు ఉన్నాయి, బాధ ఉంది, ఒంటరితనం ఉంది, ఓటమి ఉన్నది, కృంగుదల ఉన్నది. అంత మాత్రమే కాదు, దేవుని కృప కూడా ఉన్నది, దేవుని సహాయం కూడా ఉన్నది, దేవుని హస్తం కూడా తోడున్నది. ఆయన ఇచ్చిన సంతోషం మన జీవితంలో ఉన్నది, ఆయన చూపిన కృప మనకున్నది. ఎంతసేపు చేదును బట్టి ఆగిపోవద్దు. దేవుడు చేసిన మేలులు తలంచుకోవాలి, దేవుడు చేసిన గొప్ప కార్యాలు జ్ఞాపకం చేసుకోవాలి.